2024వ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ 23వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము. బిలాము ప్రవచనము, యాకోబు వాగ్దానము. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనము. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యాకోబు దేవునితో పెనుగులాడి మోసగాడిగానే మారుపేరు నుంచి ఇశ్రాయేలు అను పేరును దేవుని నుండి పొందెను. యాకోబులో నుండి ఇశ్రాయేలు ఏలుక పుట్టునని ప్రవక్త అయిన బిలాము ప్రవచించెను. మోయాబు రాజు కానుకలిచ్చి అబద్ధపు ప్రవచనం చెప్పమన్నా బిలామును దేవుని యొక్క ఆత్మ ఆవరించడంతో అతను శాపవచనములన్నీ మర్చిపోయి ఇశ్రాయేలీలను దీవించటం మంచిదని, అది దేవుని దృష్టికి అంగీకారమని తెలుసుకున్నాడు. అతను మునుపటి వలె శకునములు చూచుట మాని కన్నులెత్తి చూచి ఇశ్రాయేలీలు యాకోబు 12 గోత్రముల నుండి వచ్చి ఉన్నారని, కనుక వారిని ఆశీర్వాదవచనములను పలుకవలనని, వారికి ఆశీర్వాదవచనములు పలుకవలనని అది దేవుని సంకల్పమని గ్రహించెను. ఆయన సమీపములలో కాకపోయినా తప్పక సింహాసనంపై కూర్చుంటాడని యేసుక్రీస్తును గూర్చి ప్రవచనము నిగూఢముగా పలికి ఉన్నాడు. అయినను నేను చూచుచున్నాను గాని ప్రస్తుతము ఉన్నట్టు కాదని ఈ ప్రవచనము 1452 ఏళ్ల క్రితము చూచాయిగా తర్వాత తరములలో నెరవేరబోయే ప్రవచనము. సమీపముగా ఉన్నట్టు కాదని రాబోయే తరములలో ఇశ్రాయేలును ఆశీర్వదించి రక్షించు రక్షకుడు ఇశ్రాయేల్ రాజులకు రాజు రానయ్యున్నాడని బిలాము ప్రవచించెను. అంతేకాక ఆ రాజు నక్షత్రముగా ఉదయించును, ఆయన చేతిలో రాజదండముండును, ఆ రాజదండముతో ఆయన సింహాసనం మీద కూర్చుండును. మోయాబు ప్రాంతంలో కొట్టుకొని పోయి ఎవరైతే దేవునికి వ్యతిరేకముగా వివాదములు యుద్ధములు చేస్తూ ఉన్నారో వారందరూ అంతమైపోతారని ప్రవక్త చెప్పి ఉన్నారు. ఈ వాక్యంలో ఆయన వచ్చే నాటికి రాజ్యములు అన్నింటినీ ఏకము చేసి నీతి న్యాయములు చేస్తాడని, 12 గోత్రములు ఆ నక్షత్రం పుట్టుకతో వర్ధిల్లుతాయని, యేసు నక్షత్ర రూపంలో ఉదయించునని, ఆయనే దేవుని వైపు నశించిపోతున్న ప్రజలను తిప్పి జ్యోతుల వలె ప్రకాశింపచేస్తాడని దానియేలు కూడా చెప్పినారు. నక్షత్రమైన యేసుప్రభువు నిరంతరము ప్రకాశించుచున్నాడు. అందుచేతనే ప్రతి గృహం పైన క్రిస్మస్ నక్షత్రము మనము చూడగలము. ఈ క్రిస్మస్ నక్షత్రము ఎంతో సందేశమును చూచువారికి చెప్పే గుర్తుగా ఉంటుంది. ఈ నక్షత్రంలో ఆనందం ఉన్నది. ఈ నక్షత్రంలో ఆశ్చర్యము ఉన్నది. ఈ నక్షత్రంలో వర్తమానం ఉన్నది. మనుషులు చేసిన ఈ నక్షత్రమునకే ఎన్ని స్వభావములుంటే నీతి సూర్యుడు యేసుక్రీస్తు ఉదయించి ఆ నక్షత్ర ప్రవచనం నెరవేర్చుకుని ఎంత ప్రకాశమానంగా స్వచ్ఛమైన వాక్కులతో ఈ భూమిని ప్రభావితం చేశారు. మనమందరము కూడా ఆయనను రుచి చూసి ఎరిగితిమి. నక్షత్రం క్రీస్తు యాకోబు అంకురంలో నుండి ఉదయించడానికి యాకోబుకున్న మోసగాడి పేరును ఇశ్రాయేలుగా ఆనాడే దేవదేవుడు మార్చి ఉన్నారు. 1452 సంవత్సరముల క్రితమే యేసు పుట్టుక పూర్వం ఈ ప్రవచనము పలికి ఉన్నారంటే యేసుక్రీస్తు పుట్టుక ఈ లోకమునకు ఎంత అవసరమై ఉన్నదో దేవాది దేవుడు ఆ రోజే తన యొక్క ప్రణాళికలో పెట్టి ఉన్నారని గ్రహించాలి. తూర్పు దేశపు జ్ఞానులు చూచిన నక్షత్రము బహిరంగముగా అది ఆకాశమందున్నను నక్షత్ర ప్రతిరూపము తొట్టిలోనే ఉన్నది. అందుకే తూర్పుదేశపు జ్ఞానులు ఆ నక్షత్రమును చూచుచు యేసు అనే నక్షత్రమును కలుసుకోవడానికి కానుకలతో వచ్చి మోకరిల్లి నమస్కరించి ఆ నక్షత్రమైన యేసుక్రీస్తును పూజించి తమ జన్మను వెలిగించుకున్నారు, జ్యోతుల వలె ప్రజ్వరిల్లారు. మనము కూడా ఈ నక్షత్రమైన యేసుక్రీస్తుని ఆరాధించాలి, స్తుతించాలి. కనుక క్రిస్మస్ పండుగ రోజులలో మన కుటుంబంలో, మన వంశంలో, మన తరములకు నీతి సూర్యుడు ఉదయించే విధముగా బాలుడైన యేసుక్రీస్తు నామమున ఆశీర్వాదములు పొందుదము గాక. ఆమెన్. బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు దేవలోక స్తోత్రగానం అనే పాటలో పరిశుద్ధాత్మ పూర్ణుడై అక్షయమగు చుక్క ఒకటి యాకోబులో లక్షణముగా పుట్టవలెను అని చక్కని క్రిస్మస్ గీతము రాసి ఉన్నారు. కావున ఆలకించండి, ఆనందించండి, క్రిస్మస్ దీవెనలు పొందండి. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
అక్షయమగు చుక్కయొకటి యాకోబులో లక్షణముగ పుట్టవలయును దాత్రిపై రక్షణార్థులే సదా నిరీక్షించెడు. నక్షత్రం బగు రక్షకుడు దయించే, నక్షత్రం బగు రక్షకుడు దయించే. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో, దేవమారు గానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను బోవాజోడ భువి దివి క్రిస్మస్, బోవాజోడ భువి దివి క్రిస్మస్.